అందరికీ నమస్కారం అండి. లాస్ట్ వీడియోలో మనం ఎక్కడున్నామో, కాశీలో ఏం చేసాము, అలాగే కాశీ విశ్వనాథుని టెంపుల్ని దర్శించుకున్నాం కదా. ఈ వీడియోలో ఏంటంటే పిండ ప్రదానం చేయబోతున్నాం అనమాట. పిండ ప్రదానం మన గంగానది దగ్గర చేస్తారండి. మనమైతే పొద్దు పొద్దున్నే లేచామన్నమాట. లేచేసి రెడీ అయిపోయి వచ్చేసాము. చూడండి ఇక్కడ చేయించుకుంటున్నారు. మనమైతే ఇప్పుడు వెళ్తున్నాము అడగడానికి, అసలు ఎలా చేస్తారు ఏంటి అని చెప్పేసి. అక్కడ కూర్చున్నారు కదా అర్చకులు, ఆయన్ని అడగాలన్నమాట. పిండ ప్రదానం ఎక్కడ చేస్తారో మాకు తెలియదు. సో అందుకనే మా రూమ్ ఓనర్ని అడిగితే ఆయన నేను తీసుకెళ్తాను ఏం పర్లేదని చెప్పేసి తీసుకొచ్చాడనమాట. ఆయనే మాట్లాడాడు మొత్తం అంతానే. సో మనల్ని అయితే ఇప్పుడు స్నానం చేసి రమ్మన్నారు గంగలో. ఈ పంచా టవలు అనేది మ్యాండేటరీ అండి, ఖచ్చితంగా ఇలానే చేయాలంట. సో అందుకనే మేమైతే కట్టుకొని ఇంక వెళ్తున్నాం అనమాట. కాశీలో పిండ ప్రదానం మా తాతయ్య గారికి అలాగే మా పితృదేవుడికి పెడుతున్నాం అనమాట. మన ఫ్యామిలీలో ఎవరైతే స్వర్గీయులైన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పనిచేస్తుందని చెప్పారు వాళ్ళు. ఈవెన్ మన ఇంట్లో కుక్కలు చనిపోయినా, ఏదైనా పక్షులు చనిపోయినా, మనం పెంచుకునేవి వాటికి కూడా వాటికి కూడా అందులో నాకు చెప్పారనమాట లాస్ట్లో పనిచేస్తుంది అని.
ଲୋକମାନେ ଥିଲେ କଣ ହେଲା? ଏବେ ଗାଧଉଥିଲେ ଲୋକ ନଥିଲେ? ଚାଲ ଚାଲ। ନା ମମିର ବାଗ ନେଇଛୁ ନା ମୋର ବାଗ ନେଇଛୁ? ଚଲ ଚଲ ଚଲ। ଚାଲ, ବଦଳ ଦିଅ ମମିର ଗାମୁଛା ଆଣିକି ବଦଳ। ସେଠି ମମି ଅଛନ୍ତି, ଯା ତାଙ୍କର ଗାମୁଛା ଆଣ ଭାରି। ଗାମୁଛାଟା ଦେଇଦିଅ ତାକୁ। ସେଟା ପୋଛି ହେଇପଡେ।
చాలా సంతోషంగా ఉంది. కాశీలో గంగా నది ఒడ్డున మా తాతయ్య గారి, అలాగే మా చంటిబాబుకి, అలాగే మా పూర్వీకులందరికీ పిండ ప్రదానం చేసినందుకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి, బాయ్ అండి.
తెలీదు మీకు, ఎగ్జామ్ అని పెట్టండి. మళ్ళీ ఇంకోటి బొట్టు పెట్టుకోండి ఇద్దరు. అస్మతు మాతుః ప్రపితామహీం. ఒక్క నిమిషం ఉంటే మాట్లాడతా. పితా ప్రపితామహీం.
పితా ప్రపితామహీం.